నా ఇష్టం వచ్చినట్టు చేసుకోకపోతే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి ఎవడే వాడు? చెప్పు చెప్పవే.
ఆగు, యువతరం కదిలింది.
వసే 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 ముండా.
ఆగు అమ్మా, దాగుడు మూతలు అనవసరం. నేను ఆ బయటని పెళ్లి చేసుకోను. నన్ను ఎబ్బడం కాటేసింది, వయసు పిలిచింది. నేను కుంభకోణాన్ని ప్రేమిస్తున్నాను. కుంభకోణమే నాకు దేవుడిచ్చిన భర్త.
ఆ ముసలక్క నీ మొగుడు.
నీ ముసలి కళ్ళకి అలాగే కనిపిస్తాడు. నా పడుచు కళ్ళతో ప్రేమించి చూడు, నవమన్మధులా ఉంటాడు. మాది అమర ప్రేమ.
ఏమే వాడు నవమన్మధుడా? ఇంతకాలం నీకు సినిమా పిచ్చే అనుకున్నాను, కొత్తగా కుంభకోణం పిచ్చి పట్టింది. నీ పిచ్చిని వదలకొడతానే.
అత్తయ్య, ఇంకోసారి నా కాంచన మీద చేయి చేసుకున్నావో నీ మీద కేసు పెట్టి నిన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపిస్తాను. చాలా విశాలంగా ఉంటుంది అక్కడ.
ఉంటుందిరా ఉంటుంది. నిన్ను నమ్మినందుకు తడిగుడతో నా గొంతు కోసి నా కూతుర్ను వల్ల వేసుకుని నా కొంపకు నిప్పంటించావు.
అత్తయ్య,
ఇంకోసారి ఆ మాట అన్నావంటే నీ గొంతు పిసుకుతాను. ఈ ఇంట్లో ఎంగిలిస్త్రాకు లాకే కుక్కవి ఎవర్రా నీకు అత్తయ్యా?
అత్తయ్య, ఎంత మాటన్నావు అత్తయ్య. నేను ఎంగిలి విస్తరాకులు నాకే కుక్కనా? నీ కూతురికి ప్రేమాభిషేకం, నీకు పూలాభిషేకం చేద్దామనుకున్న నేను కుక్కనా? అత్తయ్య, ఇప్పుడు నువ్వన్న మాటలకి ఏదో ఒక రోజున పశ్చాత్తాపంతో కుళ్ళి కుళ్ళి తప్పకుండా సన్నబడిపోతావు. వస్తాను.
కుంభకోణం.
కాంచన, పాపపుణ్యాలు విచారించే ఆ భగవంతుడు మీ అమ్మకే శిక్ష విధిస్తాడో నాకు తెలియదు, కానీ వచ్చే జన్మంటూ ఉంటే నేను నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను కాంచన, పెళ్లి చేసుకుంటాను.
మహారాణిలా కాలు మీద కాలేసి కూర్చుంటే ఎవరందిస్తారనుకున్నావు?
అమ్మా, అమ్మా,
ఎవరయ్యా నువ్వు? ఎందుకలా గాడిదలా కలుస్తావు? ఈ రథంలో తినడానికి కూడు లేకపోయినా గొంతుకు మాత్రం ఇచ్చాడు భగవంతుడు. ఏం కావాలి?
నా బిడ్డ చిత్రుందా అమ్మా?
ఓహో, ఆ చిత్రాంగిని కన్నా జనక మహారాజు తమరేనన్నమాట.
నేను దేశాంతరం వెళ్తున్నానమ్మా. చివరిసారిగా నా బిడ్డను కళ్ళారా చూసుకుని వెళ్ళిపోతాను. ఒక్కసారి పిలవండి అమ్మా.
ఆ పిలవటానికి నువ్వు పెట్టిన నౌకర్లు ఎవ్వరు లేరు ఇక్కడ. వెళ్ళవతలకి వెళ్ళమంటే నీ కాదు. వెళ్తావా మెడపడి గంటమంటావా?
వద్దమ్మా, వెళ్తాను.
ఏమిటమ్మా అలా పరిగెత్తుకుంటూ వచ్చావు?
ఆయనతో మీరేమన్నారు?
ఆ ఎవడ అడుగుతున్న వెదవ, నువ్వు తెలుసంటూ వెతుక్కుంటూ వచ్చాడు. నువ్వా పెద్దింటి కోడలివి, అలాంటి ముష్టి వెదలతో మాట్లాడితే మన పరువేం కాను. అందుకే అదంతా అని తగిలేశాను.
ఆయన ముష్టివాడు కాదండి, మా నాన్న.
అయ్యో అయ్యో నా తల్లి, నా తెలియకన్నానమ్మా, తప్పైపోయిందమ్మా, ముష్టివాడు అనుకున్నానమ్మా. అయ్యయ్యో.
రంగి, ఒసే రంగి, ఎక్కడ చచ్చావే? అరగంట నుంచి మొత్తుకుంటున్నాను, 4 చెంబులు నీళ్ళు తోడు పెట్టమని. ఈ ఇంట్లో నా మాట వినే మనుషులే కరువయ్యారు. ఆ అమ్మాయి, ఏం చేస్తున్నావమ్మా?
గోల్డ్ కొనుక్కుంటున్నాను పిన్ని.
<laughs> నా తల్లే, మంచి పనే చేస్తున్నావు. చూడమ్మా, నీ గోలు గిలుకోవడం అయిపోయిన తర్వాత ఓ 4 చెంబులు నీళ్ళు తోడి బాత్రూంలో పెట్టు. ఆ నీ తల్లి లాంటి దాన్నే, నాకు చేసే పుణ్యమే, పాప ఏమీ రాదు. అందులోనూ మన పనులు మనం చేసుకోవడం తప్పే ఉంది. ఏ అమ్మా, తోడు పెడతావా?
అయ్యో అలాగే తోడతాను పిన్ని. 4 చెమ్ముల కర్మ, 40 చెమ్ములు తోడతాను. ఉండండి, ఆనందంగా పోసుకుందరుగానే.
ఏమ్మా, నీళ్ళు తోడు పెట్టావా?
పెట్టాను పిన్ని, చెప్తానుగా.
నాయమ్మాయి, నా తల్లి, నా బంగారు తల్లి, నా కన్న కూతురు కూడా లేదు.
ఆ పిన్ని, సువాసన కోసమని సుగంధ ద్రవ్యాలు కలిపాను. నీళ్ళు ఎర్రగా ఉంటాయి, ఏమనుకోకండి.
పర్లేదమ్మా. అమ్మా మంట, అమ్మా అయ్యో చిత్రమట, ఇలాగే నీ పగ తెచ్చుకుంటున్నావు. అమ్మా వద్దా.
వెంకన్న, నీ చేతిలోంచి కారం పొట్లం తీసుకున్నది ఎవరు? మాట్లాడమే, చెప్పు.
అతన్నేం గుచ్చి గుచ్చి అడగాల్సిన అవసరం లేదు. అతని దగ్గర కారం పొట్లం తీసుకుంది నేనే, నీళ్ళల్లో కలిపింది నేనే.
అమ్మా, చేసిన తప్పు ఎంత ధైర్యంగా చెప్తుంది, గుండెలు తీసిన బంటు.
మోసగాళ్ళకి మోసగాళ్ళు.
ఆ నీళ్ళలో కారం ఎందుకు కలిపావు?
కడుపు మండి
పసివాని పగ మండే గుండెలు.
నీ కడుపు మండేంత పని ఆవిడేం చేసింది?
చాడీలు చెప్పింది, మీ మనసు విరిచేసింది. మిమ్మల్ని నా మీద ఉసుకొల్పి ఏ పాపం ఎరుగని నన్ను నీ ముందు ముద్దాం చేసింది.
ఒకళ్ళు చాడీలు చెప్పినంత మాత్రాన విరిగిపోయే మనసు కాదు నాది. ఏ పాపము చేయలేదని నువ్వంటే సరిపోదు. ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి నువ్వు చేసిన తప్పులన్నీ లెక్కలు రాసి మరీ ఉంచాను.
లెక్కలేం కర్మ, 10 మంది ముందు పంచాయతీ పెట్టి మరీ చెప్తారు. ఈ మహాతని చిలువ పనులు గాని చెప్తుంటే చిత్రగుప్తులు చిట్టాలే తయారవుతాయి.
అయితే నువ్వేమీ చేయలేదంటావు.
ఏం చేశానండి, ఏం చేశాను? వంట చేయబని వద్దన్నారు, ఇల్లుడు పని కాదన్నారు, ప్రతిదానికి ఆంక్షలతో నా నోరు కట్టేశారు. నేను పరాదానగా నన్ను మూలు కూర్చోమన్నారు. ఇదే మీ అన్న కూతురు ఆడబిడ్డ కూతురు ఇలా చేసేవారా? కాదనగా కట్టుకున్న ముగ్గురికి నా మీద చాడీలు చెప్పి నా కాపురాన్ని కోలు దోపారు. ఆయన మీ మాట నమ్మలేదు కాబట్టి సరిపోయింది. నమ్మితే నా కాపురం గంగపాలేగా.
ఇప్పుడు మాత్రం ఏం తక్కువైంది? ఏ ఒడిదుడుకులు లేకుండా సుఖంగా సాగిపోతున్న మా కుటుంబంలో పెద్ద బండరాయే వచ్చి పడ్డావు.
నేను కాదే బండరాయిని, నువ్వే రోడ్ రోలర్వి. నీ కూతురు ఇంటి కోడలు కాలేదని ఆ కుళ్ళు కడుపులో పెట్టుకుని నాకు మా అత్తయ్యకి మధ్య సెల్లా దాపరించి మమ్మల్ని వేరేస్తున్నావు.
ఏమిటా తలపొగరు? ఇక్కడ పెద్దదాన్ని నేనున్నాను కూడా లేకుండా ఒళ్ళోపై తెలియకుండా ప్రవర్తిస్తున్నావు. ఇంత హీనంగా మాట్లాడుతున్నావు, సిగ్గులేదు? ఈ ఇంటి కోడలేనా నువ్వు?
ఇంటి కోడలు, జానకం గారింటి కోడలు. నా కోడలు నీకు తగలబెట్టట్టే ఉంది. పేరు కోడలు, కానీ పని మనిషి కూడా విలువ కూడా నాకు లేదు.
అయిన వాళ్ళ కాకుల్లోనూ కాని వాళ్ళ కంచాలోనూ పెట్టే మీ పరిపాలనలో నా కోడలపై తెగ వెలిగిపోతోంది.
చిత్ర,
విన్నావురా దాని మాటలు? పాడు పనులు చేసింది చాలక ఎంత పరువు తక్కువగా వాగుతోందో.
పరువంటే తెలియని వాళ్ళకి పరువు తక్కువ మాటలు కాకపోతే మంచి మాటలు ఎలా వస్తాయి వదినా? చిత్రాంగి వేషాలతో మన వాడిని వల్ల వేసుకుని అందలా లెక్కాలనుకున్న ఈ బజారు మనుషులకి పరువు ప్రతిష్టలు కూడా.
బజార్ మనుషులు? అవునండి, నేను బజార్ దాన్నే. పతివ్రతలున్న ఇంట్లో బజార్ దానికి చోట్లేదు. అమ్మా మహాతల్లి, నీ కొడుక్కి పెళ్ళ అవదనుకున్నాను కానీ ఈ ఇంటి కోడలు కావాలనుకోలేదు. మీరే బొట్టు పెట్టి పిలిచారు, పెట్టాల్సిన నిమిషాన్ని పెట్టారు. ఇంకా ఎందుకు నాతో మీకు పొత్తు? వెళ్ళిపోతాను. నీ కొడుకు వద్దు, ఈ కాపురం వద్దు, వెళ్ళిపోతాను.
ఎవరిని బెదిరిస్తావు? వెళ్ళవే. తెగించి కూర్చున్న నీలాంటి అలగాదానికి అసలు పెళ్ళెందుకు, మొగుడెందుకు, కాపురం ఎందుకు? వెళ్ళు.
అవును, నేను అలగాదాన్నే. మరి మీరు?
చిత్ర,
నాకు మొగుడు అక్కర్లేదు, మరి మీ మొగుడు మీరెందుకు వదిలేశారు?
చిత్ర,
డబ్బు దర్పం ఉందని ఉన్న మొగుడు తన్ని తగిలేసిన మీకంటే నేనే అలగాదాన్ని కాదు.
చిత్ర,
నాయనా ప్రభు, చాలా గొప్ప కోడల్ని తీసుకొచ్చావురా. ఇన్నాళ్లకు తగిన కోడలు వచ్చిందని చాలా ఆనందంగా ఉంది. ఎక్కడో ఉండవలసిన దాన్ని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోపెట్టినా దాని బుద్ధి మర్చిపోదని తెలుసుండి కూడా నీకోసం దాన్ని నా నెత్తిన పెట్టుకున్నానురా. నాకు సరిగ్గానే బుద్ధి చెప్పిందిరా. చాలురా, చాలు.
అమ్మో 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 వదినా, నా వంట కారం పోసింది, నా గొంతుకు పిసికింది. దాన్ని చూస్తుంటేనే నా గుండెలు అదిరిపోతున్నాయి.
లేవండి భోంచేద్దురు గాని. మిమ్మల్ని లేవండి భోంచేద్దురు గాని.
నాకు ఆకలిగా లేదు.
బాగానే ఉంది సంబడం. మేము ఆడవాళ్ళం, ఏదో మాట మాట అనుకున్నాం. మధ్యలో మీకెందుకు కోపం అలుగుడు?
ఇంటి కప్పెగిరిపోయేలా అరుచుకున్నారు. ఇది ఏదో మాట మాట అనుకోవటమా?
నాకు పోట్లాట? మాలో మేము 1,90,000 అనుకుంటాం, తిట్టుకుంటాం, కొట్టుకుంటాం. మీకెందుకు? మీరు మగాళ్ళు, మీరు అవేవి వినకూడదు, పట్టించుకోకూడదు. చూసి చూన్నట్టు ఉండిపోవాలి అంతే.
నాకు బుర్ర తిరిగిపోతుంది.
అమ్మా, అయ్యో తలనొప్పి.
ఏమిటి తలనొప్పిగా ఉందా? బాగా ఎక్కువగా ఉందా?
అమ్మో భరించలేకపోతున్నాను అమ్మా.
అమృతాంజనం ఆయన ఏ?
ఇది అమృతాంజనం తగ్గేది కాదు.